అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి జ్యోతిష రత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, శ్రీచక్ర గాయత్రి జ్యోతిషాలయం, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఎక్కువ మంది నన్ను ఫోన్ చేసి అడుగుతున్నారు, డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, విజయదశమి రోజున ఎన్ని గంటలకు వాహన పూజ చేసుకోవాలి, ప్రతి సంవత్సరం పెడుతున్నారు కదా స్వామి, ఇంకా పెట్టట్లేదే అని కాల్ చేస్తున్నారు. అందరి కోసం ఈ యొక్క వీడియో. విజయదశమి అక్టోబర్ రెండవ తేదీ, ఆ రోజున విజయదశమి అంటే ఆశ్వేజ శుద్ధ దశమి, అదే విజయదశమి. అయితే ఈ విజయదశమి రోజున ఎన్ని గంటలకు పూజ చేసుకోవాలని అడుగుతున్నారు. డైరెక్ట్గా ముందు అదే చెప్దాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనకు నియమం ఏంటంటే విజయదశమి అనేది ఒక్క తిథి మాత్రమే చూడకూడదు, శ్రవణ నక్షత్రంతో కూడిన దశమి ఉండాలి. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం, చంద్రుడి స్వనక్షత్రం. ఈ యొక్క శ్రవణ నక్షత్రం దశమితో కూడినప్పుడే విజయదశమి కాబట్టి అది వచ్చిన తర్వాతనే ఆయుధ పూజ లేదా వాహన పూజ చేసుకోవాలి. శ్రవణ నక్షత్రం ఎన్ని గంటలకు వస్తుంది ఆ రోజు? అక్టోబర్ రెండు గురువారం నాడు విజయదశమి రోజు శ్రవణ నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు వస్తుంది. ఆ రోజంతా పూర్తిగా ఉంటుంది. ఇక దశమి గడియలు సూర్యోదయంతోనే ఉన్నాయి కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, మీరు మీ ఇంట్లో మీ సాధనాలకు కానీ, మీ వాహనాలకు కానీ, మీ ఆయుధాలకు కానీ, మీ పనిముట్లకు కానీ, అదేవిధంగా పోలీస్ స్టేషన్లలో మీ యొక్క ఆయుధ కర్మాగారాలకు కానీ, ఆయుధ సామాగ్రికి కానీ పూజ చేసుకోవడానికి మంచి సమయం చెప్తున్నాను. అందరూ సావధానంగా విని పది మందికి తెలియచేయండి. విజయదశమి రోజు ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల దాకా ఒక సమయం బాగుంది. తర్వాత ఉదయం పది యాభై ఏడు నుండి పదకొండు యాభై ఏడు దాకా రెండో సమయం బాగుంది. తర్వాత సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల వరకు బాగుంది మూడో సమయం. ఇక నాలుగో సమయం సాయంత్రము ఆరున్నర నుంచి ఏడున్నర వరకు కూడా బాగుంది. ఈ నాలుగు సమయాల్లో ఎవరికి ఏ సమయం అవకాశం ఉంటే ఆ సమయంలో పూజ చేసుకోండి. ఇక విజయదశమికి ఎందుకు మనం ఆయుధాలకు పూజ చేస్తున్నాం? మీకు అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళ కోసంగా చెప్తున్నాను. అర్జునుడు పంచపాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు వాళ్ళ ఉనికి ఎవరికి తెలియకుండా ఉండడం కోసంగా, వాళ్ళు పాండవులను తెలియకూడదు కదా, ఆయుధాలు ఉంటాయి, భీముడు అంటే కదా ఉంటుంది, అర్జునుడు అంటే బాణాలు ఉంటాయి. మరి ఈ ఆయుధ సామాగ్రిని అంతా ఏం చేశారంటే వాళ్ళు శమీ వృక్షం మీద పెట్టి వెళ్ళారు. అర్జునుడు శమీ వృక్షం మీద ఆయుధాలను ఉంచి ఈ విజయదశమి రోజునే అజ్ఞాతవాసానికి పాండవులు బయలుదేరడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు ఉత్తర గోగ్రహణం అప్పుడు యుద్ధం అప్పుడు కూడా శమీ వృక్షం నుంచి ఆయుధాలు దించి అర్జునుడు యుద్ధం చేసి గెలిచాడు. కనుక శమీ వృక్షానికి ఆయుధాలకి ఆయుధ పూజకు అంత అవినాభావ సంబంధం ఉంది. అంతేకాదు, రాముల వారు కూడా దేవి అమ్మవారిని అంటే రావణాసుర వధ అనంతరం దేవి అమ్మవారిని పూజిస్తూ శమీ ఆకుతో పూజ చేశారనే శాస్త్ర ప్రమాణం. కనుక శమీ వృక్షానికి అంత విశేషం ఉంది. దయచేసి ఎవరు అవకాశం ఉన్నా ఆ రోజు శమీ వృక్షాన్ని దర్శించండి. కనీసం అవకాశం లేదు, శ్లోకం చెప్తాను వినండి. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. చక్కటి శ్లోకం. హాయిగా అందరూ ఈ ధ్యానం ఒక తొమ్మిది సార్లు చేయండి. శమీ వృక్షం మొక్కలు తెచ్చి గుడి దగ్గర పెట్టుకుంటుంటారు, ప్రదక్షిణాలు చేయండి, ఈ ధ్యానం చేయండి, చాలా మంచిది. మీరందరూ ఎవరెవరు ఏ వ్యాపారంలో ఉన్నారో మీ వ్యాపార సాధనాలు, మీ వ్యాపార పనిముట్లు, ముఖ్యంగా వైద్య రంగంలో ఉన్న వాళ్ళు మీ పనిముట్లు, రక్షణ రంగం పోలీస్ డిపార్ట్మెంటు, ఆర్మీలో ఉన్న వాళ్ళు మీ పనిముట్లు, ఆ రోజు నేను చెప్పిన ఈ టైంలో చక్కటి పూజ వినాయక అష్టోత్తరంతో ముందు ఆయుధాలు పూజ చేయండి. లక్ష్మీ అష్టోత్తరంతో ఆయుధాలు పూజ చేయండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరంతో ఆయుధాలు పూజ చేయండి. ముఖ్యంగా ఆయుధాలు అంటే అధిదేవత కుజుడు, కుజుడికి ప్రత్యధి దేవత సుబ్రహ్మణ్య స్వామి. కంపల్సరిగా అందరూ సుబ్రహ్మణ్య స్వామి అర్చన చేయించండి. ఆ రోజు చేసి పేదవాళ్లకు మీ శక్తి కొలది దానాలు ఇవ్వండి. పేదవాళ్ళకి అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి. విజయదశమి రోజు చేసే దానం చాలా విశేషం. కాబట్టి మీరందరూ పాటించండి. మీ ఇళ్లలో పనిముట్లు కూడా చక్కగా కడిగి పెట్టుకొని అందరూ, ప్రతి గృహిణి కూడా తల్లి అందరూ ఆ రోజు నేను చెప్పినట్టుగా ప్రతి ఇంట్లో మీకు శక్తి కొలది పూజ చేసుకొని పది మందికి అన్నదానం, వస్త్రదానం, ఇంటి ముందుకు ఎవరు భవతీ భిక్షాందేహం వస్తారో వాళ్ళకి ఆ దానం చేయండి. ఈ విజయదశమి రోజున అందరూ కూడా ఆనందంగా ఉండాలని, మీ మీ వృత్తి ప్రవృత్తుల్లో బాగా వృద్ధికి రావాలని, మీ చిత్త ప్రవృత్తులన్నీ కూడా చక్కగా ఈర్ష్య ద్వేషాలకు అసూయకు అతీతంగా మనం జీవించాలా. దానికోసంగా మీరందరూ ముందడుగు వేస్తారని ఆశిస్తూ సమాజంలో మంచి తీసుకెళ్ళండి. ఈ యొక్క వీడియో కూడా అందరికీ తెలియచేసి మీరందరూ కూడా విజయదశమి పండుగ బాగా జరుపుకోవాలని అందరికీ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు. గుర్తుపెట్టుకోండి, అమ్మవారి పూజ కూడా ఆ రోజు చాలా విశేషం. రాముల వారే అమ్మవారి పూజ చేశారంటారు. అంటే ఆ రోజున మీరు ఏం చేయాలి, అందరూ మర్చిపోకుండా అవకాశం ఉంటే ధనుంజయ ప్రోక్త దుర్గా స్తోత్రము అని ఉంటుంది, దాన్ని ఒక నాలుగు సార్లు చదువుకోండి, చాలా మంచిది. అది లేదు అమ్మవారి శ్లోకాలు ఏవైనా చదువుకోండి, చాలా మంచిది. ఇంకేదైనా మీకు సందేహాలుంటే నా phone number double nine four double nine one nine eight three zero సంప్రదించగలరు. మీకు ఏ సందేహాలున్నా సరే నేను తీరుస్తాను. ఒకవేళ నా ఫోన్ కనెక్ట్ కాకపోయినా, బిజీగా ఉన్నా వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టినా నేను మీకు సంప్రదించగలను.
అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ, పేదలకు అవకాశం ఉన్న మేరకు మీరు దాన ధర్మాలు చేయాలని మనసారా కోరుకుంటూ మీ మురళీకృష్ణ నమస్కారం.